TELANGANA రాష్ట్ర ప్రభుత్వం CM రేవంత్ రెడ్డి మొట్టమొదటి సంతకం పెట్టిన 6 పథకాలు, 6 గ్యారంటీల పథకాలు, మహాలక్ష్మి పథకం ఆర్టీసీ బస్సుల్లో జోరుగా అమలవుతుంది. అదే సందర్భంలో త్వరలోనే పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయని దానికి సంబంధించిన ప్రక్రియలు అధికారులు ప్రారంభించారని తెలుస్తున్నది. అందులో భాగంగానే ఈ వచ్చే పంచాయతీ ఎన్నికల్లో మేము సర్పంచ్గా పోటీ చేయాలని కోరుకునే వాళ్ళు, అందులో కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికే గ్రామాల్లో ఈ 6 గ్యారంటీల పథకాలకు అర్హులు ఎవరో తెలుసుకోవడానికి గ్రామాల్లో తిరుగుతున్నట్టు తెలిసింది. అందులో భాగంగానే KHAMMAM అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో రఘునాథపాలెం గ్రామ పంచాయతీకి సంబంధించి కాంగ్రెస్ నాయకుడు మందా బుచ్చిబాబు గారు ఇప్పటికే గ్రామంలో తన క్యాడర్ తోటి తిరిగి సంతకాలు పెట్టిస్తున్నట్టు తెలిసింది. బుచ్చిబాబు గారు నమస్తే.
నమస్తే నాయన గారు.
ఇప్పుడు మీ గ్రామంలో ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఏ ఏ లబ్ధిదారులు ఉన్నారు అనే ప్రక్రియ ప్రారంభించినట్టు తెలిసింది, నిజమేనా?
నిజమే.
ఏం చేస్తున్నారు దానికి మీరు?
మా గ్రామంలో ఎవరికి ఇల్లు లేవు, ఎవరికి స్థలం లేదు, ఉంటాయి అందరు కిరాయకుండా. చాలా మంది మా ఊళ్ళో పుట్టి పెరిగి ఒకే ఇంట్లో 2 గదులలో ఒకే ఇంట్లో ఉంటూ చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే పక్కాగా ఇంటి స్థలం కావాలి. అలాంటి వాళ్ళకి ఇంటి స్థలం కోసం దరఖాస్తు పెట్టిస్తున్నాం. ఇంకోటి రేకులు ఉండి ఇంటి ఖాళీ స్థలం ఉండి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కావాలి. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు వేసుకుంటే వాళ్ళకి నేడు ఉంటుందని చెప్పి ఇందిరమ్మ ఇల్లుకు దరఖాస్తు పెట్టిస్తున్నాం. రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా వాళ్ళతో ఒక దరఖాస్తు. ఇంకోటి మహాలక్ష్మి పథకం కింద ఎవరికి వచ్చేసింది అది మహాలక్ష్మి పథకం అదొకటి. దాని గురించి కూడా మేము ప్రతి ఒక్క ఇల్లు తిరుగుతున్నాం, ప్రతి ఒక్క గడప తిరిగి వాళ్ళకి సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలని అడిగి ప్రజల్లోకి వెళ్తున్నాం.
ఇప్పుడు ఈ 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామన్నారు.
అవును.
అది గృహజ్యోతి ఏదో ఉంది,
దానికి కూడా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 200 యూనిట్ లోపే కరెంటు బిల్లు ఫ్రీ అని చెప్పి అన్నారు కాబట్టి దాని గురించి కూడా మేము ప్రజలకు వెళ్ళి తెలుసుకుంటున్నాం.
ఇప్పుడు మీ గ్రామం ఖమ్మానికి అతి దగ్గరలో ఉంది. అయినప్పటికీ గతంలో ప్రైవేట్ బస్సులు, ఆర్టీసీ బస్సులు వచ్చినాయి. ఈ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో అవి బంద్ అయినాయి. దానికోసం ఏమైనా కృషి చేస్తున్నారా?
దానికి కూడా ఏంటంటే ఇప్పుడు మహిళలు ఫ్రీ అని చెప్పి అన్నారు. మా దగ్గర నిత్యం ఖమ్మానికి దగ్గరలో ఉన్నది మా రంగనాథపురం గ్రామం. మా రంగనాథపురం గ్రామం నుండి చాలామంది ప్రజలు బతుకు తెరువు కోసం అని చాలామంది రోజు ఆడోళ్ళు మగోళ్ళు చాలామంది KHAMMAM వస్తూ ఉంటారు. వాళ్ళకి ఆటోలు రావడం కూడా ఇబ్బందిగా ఉంది. దాని గురించి ఆర్టీసీ బస్సు ఊళ్ళోకి రావని చెప్పి కూడా మీ సంతకాల సేకరణ చేస్తున్నాం.
ఎన్ని ట్రిప్పులు వస్తే సరిపోద్ది?
ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం 3 ట్రిప్పులు వస్తే సరిపోద్ది. అంటే మొత్తం మీద 6 ట్రిప్పులు రావాలి.
మీ ఊళ్ళో మొత్తం ఓట్లు ఎన్ని ఉంటాయి?
4600 ఓట్లు ఉన్నాయి.
అంటే సుమారు 6-6.5 వేల మంది జనాభా ఉన్నారని అర్థం. అయితే దీనికి మరి వచ్చే ఎన్నికల్లో ఎవరు పోటీ చేయాలనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అనేది ఇంకా డిసైడ్ చేయలేదు. ఏదైతే రెండు పార్టీలు ఖచ్చితంగా ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేసేటట్టుంది. సరే పోటీ గట్టిగానే పెట్టేటట్టుంది.
అంటే గతంలో మాకు తెలిసిన సమాచారం మేరకు బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు చెరి 70-80 లక్షలు ఖర్చు పెట్టారని తెలిసింది. 80 లక్షలు పెట్టినా కోటి రూపాయలు ఖర్చు పెట్టినా 2 కోట్లు పెట్టినా గెలిచేది ఒకళ్ళే కాబట్టి అటువంటి డబ్బుల ప్రభావితంతో చేస్తే ఓట్లు పడతాయా లేదా అనే దానికి పోయినసారి మొన్ననే జరిగిన నవంబర్ 30 జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పువ్వాడ అజయ్ కుమార్ గారి పార్టీ వాళ్ళు ఓటుకి ఎన్ని వేలు ఇచ్చారు?
5,000 ఇచ్చారు.
మీ ఊళ్ళో మొత్తం అందరికి ఇచ్చారా?
ఊరు మొత్తం ఇచ్చారు.
ఎన్ని పడ్డాయి వాళ్ళకి ఓట్లు?
వాళ్ళకి 1800 ఓట్లు పడ్డాయి.
అంటే కాంగ్రెస్ కంటే ఎన్ని ఎక్కువ వచ్చినాయి? కాంగ్రెస్ కి కొన్ని ఓట్లు వచ్చినాయి కదా.
అవునవును.
డబ్బులు ఇవ్వకపోయినా.
అవును.
బీఆర్ఎస్ వాళ్ళు డబ్బులు ఇచ్చారు ఓటుకి 5,000.
అవును.
అప్పుడు కాంగ్రెస్ మొత్తం పడ్డ ఓట్లలో కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ కి ఎన్ని ఎక్కువ వచ్చినాయి?
కాంగ్రెస్కే ఎక్కువ మెజార్టీకి వచ్చినాయి.
అంటే
140 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ వచ్చినాయి. గ్రామం
అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఆ ఓటుకి 5,000 చొప్పున మొత్తం సుమారు 5,000 కోట్లు అంటే 2.5 కోట్లు పంచారు.
5,000. అవును.
2.5 కోట్లు పంచినా కాంగ్రెస్కే ఓట్లు ఎక్కువ వచ్చినాయి అంటే ఖచ్చితంగా ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నదని, గతంలో కూడా పంచాయతీ నిర్వహణ మీద కూడా వ్యతిరేకత ఉన్నదని తెలిసింది. మరి ఇప్పుడు అక్కడే మొన్నటి వరకు సర్పంచ్గా చేసిన వారు మీ కాంగ్రెస్ లోకి వచ్చారని తెలిసింది.
వచ్చారు.
ఇప్పుడు వారు పోటీ చేస్తారా, మీరు పోటీ చేస్తారా, లేదంటే అప్పుడున్న పరిస్థితిని బట్టి తుమ్మల గారి సహకారం తీసుకొని ఏరే అభ్యర్థి ఎవరైనా పోటీ చేస్తారా?
ఏంటంటే ఏదైనా కానీ తుమ్మల గారి సహకారంతోనే ఎవరు అభ్యర్థి అయితే గెలుస్తారు, జనాలు ఎవరున్నారు, ప్రజల కోసం ఎవరు పనిచేస్తున్నారు అని చెప్పి ఏదైనా కమిటీ కూర్చొని మా యొక్క కాంగ్రెస్ నాయకుల యొక్క వాళ్ళ యొక్క తీర్మానంతోనే తుమ్మల గారి ఆశీస్సులతోనే ఎవరైనా ఎవరు ఏ అభ్యర్థి నిలబడ్డా మాకు ఇష్టమే.
అయితే ఇలాంటప్పుడు మరి మీరు నిజంగా మీరు గెలిచినా ఇంకోళ్ళు గెలిచినా వచ్చిన నిధులెన్ని, చేసిన పనులెన్ని, అయిన పనులేంటి, వాటికైన ఖర్చు ఏంటి అనేది ప్రజలే చెప్పాలి. దాని విషయంలో మీరు ప్రెసిడెంట్ గా ఉన్నా లేకపోయినా అటువంటి విషయాల్లో మీరు ఏమైనా కృషి చేశారా?
ఖచ్చితంగా ఎవరు నిలబడ్డా కానీ గ్రామ పంచాయతీ డబ్బులు అవినీతి జరగకుండా, గ్రామం కోసమే గ్రామంలో అవినీతి జరగకుండా జరగాలి. ప్రతి ఒక్క అభివృద్ధి పథకాలు అనేది మా రఘునాథపల్లి గ్రామం నుండి రావాలని నేను ఆశిస్తున్నా.
ఆలోచిస్తున్నారు. ఇప్పటి వరకు మీరు వచ్చేసారి పోటీ చేసి గెలవాలని ఎవరనుకున్నా అక్కడ ఉన్నోళ్ళు ఎల్లయ్య, పుల్లయ్య, ఇంకా మహిళలు కానీ ఎవరైనా కానీ పోటీ చేయాలనుకుంటే ఈ ఎన్నికలు లేనప్పుడు కూడా ప్రజల కోసం పనిచేయాలి. అట్లా ఏమైనా గ్రామ పంచాయతీ లెక్కలు ప్రజలకి తెలియజేసే కరపత్రాలు, వాల్ పోస్టర్లు, వీడియోలు ఏమైనా పెట్టారా మీరు?
నేను గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో సర్పంచ్గా ఉన్నప్పుడు ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీకి వచ్చారు. కానీ వాళ్ళు చేసిన కొంచెం అవతవకలను కూడా నేను కరపత్రం వేసి బయట పెట్టడం జరిగింది.
మరి అయినప్పుడు మీ గ్రామ పరిధిలోనే మీ పక్కనే రంగనాథపాలెం కానీ, కోయచలక కానీ, చింతగుర్తి కానీ గుట్టలు మొత్తం తోకెళ్తున్నారు మీ మండల MDO police station tahsildar office ఎదురుగా. దాని మీద ఏమన్నా మీరు ప్రయత్నం చేశారా? అటువంటి మట్టి అక్రమాల మీద కేసులు వేయటం, జరిమానా వేయించడం ఏమైనా చేశారా?
2018 నుంచి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం రెండోసారి వచ్చిన తర్వాత అక్రమ మైనింగ్ అనేది బాగా జరిగింది. మా దగ్గర పేర్ల గుట్ట, డేగలేని అని చెప్పి ఉన్నాయి. ఆ గుట్టలు ఇప్పుడు సూతానికి కూడా లేకుండా మొత్తం తీసేశారు, కనుమరుగైపోయినాయి. వాటి మీద నేను ఫైట్ చేసి 16 కోట్లు ఫైన్ ఇప్పించాను. అది లోకాయుక్తలో ఒక దాని గురించి ఫైట్ చేసి 16 కోట్లు ఇప్పించాను. దాని గురించి వాళ్ళు హైకోర్టు పోయారని తెలిసింది.
అంటే లోకాయుక్త వాళ్ళు 2 సార్లు వచ్చారు, గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు వచ్చారు, తర్వాత మైనింగ్ డైరెక్టర్ వచ్చారు. దీని మీద చర్చ జరిగింది, సర్వే జరిగింది, తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు. ఇదంతా జరిగిన దాంట్లో మీ పాత్ర ఉందా?
200% నా పాత్రే ఉంది. ఎందుకంటే దాని మీద ఫిర్యాదు నేనే. దానికోసం వెంకన్న గారు సహకరించారు, మా గ్రామ ప్రజలు కూడా సహకరించారు. దానికోసం ఇంకా ఇప్పటికి కూడా తోగుతూనే ఉన్నారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో తుమ్మలాశ్వరరావు గారు మైనింగ్ అధికారిని పిలిచి అక్రమ మైనింగ్ జరిగిన వాళ్ళపై చర్య తీసుకొని చెప్పారని తెలిసింది. దానివల్ల కొంచెం అక్రమ మైనింగ్ ఆగిందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఇప్పుడు ఈ మీరు భద్రు నాయక్ ఇద్దరు కలిసి కోర్టులో కేసు వేశారు. ఇంకా వాయిదాలు నడుస్తున్నాయా?
ప్రజెంట్గా అయితే ఇప్పుడు నడవట్లేదు. వాయిదా అనేది ఉంటే తెలియజేస్తామని చెప్పారు.
ఓకే, వాయిదా తర్వాత తెలియదు అంటే ఇంకా పూర్తి కాలే కేసు. క్లోజ్ అయితే చెప్పేవాళ్ళు.
కాలే.
ఓకే, మరి అయితే ఒకవేళ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా గెలిచారు. ఇదే గుట్టల మీద సమగ్ర విచారణ జరిపించడానికి మీ గ్రామ పంచాయతీ నుంచి మీ కాంగ్రెస్ నాయకులు వచ్చేసారి సర్పంచ్ అభ్యర్థి ఆశించే వాళ్ళు ఎవరైనా కావచ్చు, అందరు కలిసి ఆ గుట్టల మీద విచారణ జరిపించడానికి మీ ప్రయత్నాలు చేస్తారా, చేస్తున్నారా?
ఖచ్చితంగా మేము అందరికీ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. ఖచ్చితంగా చేస్తాం కూడా. ఎందుకంటే అక్రమ మైనింగ్ మా రెవెన్యూ పరిధిలో ఉంది, మా రఘునాథపల్లి రెవెన్యూ పరిధిలో ఉంది. ఆ మైనింగ్ నుంచి మా గ్రామ పంచాయతీకి ఎంత నిధులు వచ్చినాయో కూడా మాకు తెలియట్లేదు. రావాల్సి ఉంది, ఇంతవరకు ఒక రూపాయి కూడా జమ కాలేదు.
ఓకే, ఏది ఏమైనా వచ్చేసారి ఎన్నికల్లో పంచాయతీల్లో పోటీ చేయాలనుకున్న సర్పంచ్ అభ్యర్థులు కానీ వార్డు మెంబర్లు కానీ ఆ స్థానికంగా ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటన్నింటిని ఇప్పటికే తీసుకొని పనిచేయాలి. వీరు బుచ్చిబాబు గారు ఇప్పటికే తీసుకొని పనిచేసి సుమారు నాకు తెలిసి ఒక 6-7 లక్షల రూపాయలు కూడా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కోర్టులకు తిరిగారు. కాబట్టి ఇటువంటి ప్రజలకి ఉపయోగపడే పనులు చేస్తాము, మేము నిజాయితీగా ఉంటామని ఎన్నికల నాటికే నిరూపించుకుంటే వాళ్ళకి మా యొక్క SAMACHARA PRACHA VEDIKA కానీ మా యొక్క BMAP YouTube channel కానీ మద్దతు ఇస్తుంది. అదేవిధంగా నోటుకి అంటే ఓటుకి డబ్బులు ఇచ్చి, అదే మీ ఊళ్ళోనే 5,000 ఇచ్చారు కదా, అట్లా 5 పైసలు కూడా ఇవ్వకుండా మేము కష్టపడ్డాం, పనిచేసాం. మాకు సర్పంచ్ అభ్యర్థిగా వార్డు మెంబర్గా అవకాశం ఇస్తే నిజాయితీగా పనిచేస్తాం. ఎప్పటికప్పుడు నెలకి 2 నెలలకు ఒకసారి లెక్కలను చెప్తాము. ప్రజలందరికీ స్వచ్ఛ పరిపాలన అందిస్తామని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళందరికీ మేము బహిరంగంగా కూడా ప్రచారం చేస్తాం.
డబ్బులతోటి ఓట్లు కొనాలనుకునే వాళ్ళకి మాత్రం పూర్తి వ్యతిరేకంగా ఉంటాం. వాళ్ళని ఓడించడానికి ప్రయత్నం చేస్తాం. గతంలో పువ్వాడ అజయ్ కుమార్ గారిని అట్లా ఓడించే కృషిలో మా పాత్ర నిర్వహించాం. మీకు కూడా ఈ రఘునాథపాలెం కానీ, రఘునాథపాలెం మండలం కానీ, ఈ KHAMMAM జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కూడా సర్పంచ్గా పోటీ చేయాలి, వార్డు అభ్యర్థులుగా పోటీ చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా మా సహకారం ఇస్తాము. కాబట్టి నీతిగా మంచి పరిపాలన కోసం మీరందరూ ఇటువంటి వీడియోలను ఎక్కువ మందికి పంపించవలసిందిగా, మా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సెలవు. నమస్తే.
నమస్తే.